సూక్ష్మ, మధ్య తరహా పరిశ్రమల్లో మహిళలు రాణించి ఆర్థికాభివృద్ధిలో తమ వంతు పాత్ర వహించాల్సిన అవసరం ఉందని ప్రముఖ వ్యాఖ్యాత సుమ కనకాల అన్నారు. హైదరాబాద్లోని హైటెక్స్లో ఫిక్కీ మహిళా విభాగం ఆధ్వర్యంలో స్టైల్ తత్వ పేరుతో ఏర్పాటు చేసిన ప్రదర్శనను సుమా ప్రారంభించారు. మహిళలు ఉత్పత్తి చేస్తున్న చేనేత దుస్తులు, అలంకరణ వస్తువులతో భారీ ప్రదర్శన ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. ఈ ప్రదర్శనలో పదిహేను రాష్ట్రాల నుంచి రెండు వందల మందికి పైగా మహిళలు పాల్గొన్నారు. పదివేల మంది సందర్శకులు ఈ ప్రదర్శన కోసం రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. వీటి ద్వారా వచ్చే ఆదాయాన్ని వంద మంది మహిళా రైతులకు ఆధునిక సాగులో శిక్షణ ఇస్తామని నిర్వాహకులు పేర్కొన్నారు. సిద్దిపేట క్లస్టర్లో నైపుణ్యం పెంచే మహిళా నేత కార్మికులకు శిక్షణ వంటి సామాజిక ప్రభావ ప్రాజెక్టులకు కేటాయించనున్నట్లు ఫిక్కీ లేడీస్ సంస్థ అధ్యక్షురాలు ప్రియా గజదార్ తెలిపారు.
Very happy to be part of Flow Style Tatva. Twenty three years నుంచి హైదరాబాద్లో ఇంత సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు. ఇది ఫోర్త్ ఎడిషన్. ఇండియా అక్రాస్గా ఉండేటువంటి టూ హండ్రెడ్ ఎంటర్ప్రైజెస్ నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. సిల్వర్, గోల్డే కాకుండా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ జ్యువెలరీ కూడా ఉంది. ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి. So I'm sure you won't be disappointed. Do visit Flow Style Tatva. Gollabhama కానీ, నారాయణపేట్ కానీ, పుట్టపాక్ కానీ ఇవన్నీ చాలా బాగున్నాయి. వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఫ్లో తత్వ వాళ్ళు వాళ్ళని క్యూరేట్ చేసి తీసుకొని వచ్చారు ఇక్కడ వాళ్ళ ఓన్ సకల అనేటువంటి ఇన్నోవేషన్తో. I'm really appreciating them, and at the same time వీళ్ళు ఏదైతే ప్రొసీడ్స్ వస్తున్నాయో ఎగ్జిబిషన్ నుంచి, దాన్ని కూడా సోషల్ కాజెస్ కోసమని వినియోగిస్తున్నారు. తెలంగాణ ఫుడ్ని కూడా, ఈ ఫుడ్ స్టాల్ని కూడా ఇక్కడ ఇవాళ ఇనాగ్రేట్ చేయడం జరిగింది. చాలా బాగుంది, తప్పకుండా వచ్చి విజిట్ చేయండి.